దేవుని కొరకు నువ్వు జీవించినప్పుడు అనేక మంది దేవుని బిడ్డలు నీతో ఉంటారు. ఈ లోకంలో ఎవరున్నా లేకపోయినా పర్లేదు. కనుక నీవు ఆయన మార్గంలో నడవాలంటే శోధనలు సహించాలి. ఆయన కూడా నన్ను నీవు మురికి కొట్టావు, కంపు కొడుతున్నావు, నిన్ను పరిమళవాసంగా చేయటానికి వచ్చాడు, తీసుకెళ్ళి పరలోకంలో గుర్తుపెట్టాడు. గుర్తుపెట్టుకో. ఈ మురికంతా పోయే వరకు ఏం చేయాలో తెలుసునా? అగ్గిలేసి పొట్టు వేస్తాడు. నువ్వేదనుకుంటున్నావు నీ జీవితంలో ఏ రక్షింపడండి, బాప్తిసం తీసుకున్నానండి, బల్లారులో పాల్గొనండి, బోధకుండండి, పరలోకంలోకి వెళ్తానండి. ఎక్కడికి వెళ్తావు పరలోకంలోకి? అది పరిశుద్ధ మార్గము, అపవిత్రులు పోకూడని మార్గము. యెషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలో ఆ మాట వ్రాయబడింది. అపవిత్రులు పోకూడని మార్గం. అపవిత్రులైనా అపవిత్రులు కానీ ప్రార్థిస్తున్నాను. నీ నోరు ఎలా ఉన్నది? నీ తలంపులు ఎలా ఉన్నాయి? నీ సహవాసం ఎవరితో ఉంది? నువ్వెవరిని ప్రేమించినావు? క్రీస్తు వెంబడి నడుస్తున్నావా? అయితే శ్రమల, ఇరుకులు, ఇబ్బందులు ఆ మార్గంలో వెళ్ళగలవా? ఇరుకు మార్గము క్రైస్తవ.